ఎస్, ఒకసారి కరాటే కళ్యాణి గారు లైవ్ కాల్లో మనకి జాయిన్ అయ్యారు బయట నుంచి. కళ్యాణి గారు నమస్తే అండి.
నమస్తే అండి. నమస్తే.
కళ్యాణి గారు, రాజ్ తరుణ్ లావణ్య కేసుకు సంబంధించి కూడా ముందు నుంచి మీరు మాట్లాడుతూ ఉన్నారు. సో ఈ కేసులో ఏ కొత్త విషయం వచ్చినా సరే దాని మీద రియాక్ట్ అవుతూ ఉన్నారు. ఒకవైపు గతంలో కూడా మనం మాట్లాడుకుంటే కనుక మహిళల పక్షపాతిగా మీరు నిలబడ్డారు. ఎవరైనా మహిళలు అన్యాయానికి గురైతే వాళ్ళ పక్షాన్ని నిలబడి మీరు మాట్లాడిన పరిస్థితి. ఈ కేసులో కూడా ముందుగా మీరు లావణ్య వైపు నిల్చున్నారు, తర్వాత ఎందుకు నిలబడ్డానని కూడా క్లారిఫికేషన్ మీరు ఇచ్చారు. సో ఇప్పుడు ఒక కొత్త అప్డేట్ వచ్చింది.
అవును.
రాజ్ తరుణ్ ముందస్తు బెయిల్ కోసం అప్లై చేసుకున్నారు. ఆయన ఒక తొలి విజయంగా శేఖర్ బాషా చెప్తున్నారు, ఆయనకి బెయిల్ వచ్చింది. సో ఈ పరిణామాన్ని ఏ విధంగా చూస్తారు మీరు?
చాలా చాలా హ్యాపీ మూమెంట్ అంటాను నేను. రాజ్ తరుణ్‌కి శుభం జరిగింది. నిజంగా ఆ కేసు కూడా ఎత్తివేస్తారు ఖచ్చితంగా అని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే it's a fake case.
కనబడదా?
ఎందుకంటే అమ్మాయి అందరిపైన అలాగే పెడుతుందన్నది ప్రజలకు కూడా అర్థమైపోయింది. పోలీసుల మీద కూడా ఎలిగేషన్స్ వేసింది ఆమె. మీరందరికీ తెలిసిందే అది. ఎఫ్ఐఆర్ మనం మాట్లాడినప్పుడు కూడా చెప్పింది, అక్కడ నేను లేను, సంతకం లేదని. ఆమె వాట్సాప్లో పంపించమంటే అర్జెంటుగా ఏమైనా పంపించి ఉండొచ్చు, ఏమైనా జరిగి ఉండొచ్చు. బట్ అది సంతకం లేకపోయినంత మాత్రాన ఆమె చెప్పకుండానే ఎఫ్ఐఆర్ అవుతుందంటే అది ఉట్టి మాట. అది అక్కడే ఆమె బాగా బాగా అబద్ధాలు ఆడుతుంది అనేది కన్ఫర్మేషన్ వచ్చిన విషయం అది. సో ఆమె అబ్బాయిని ఇరికించడానికి, బ్లాక్మెయిల్ చేయడానికే చూసింది తప్ప ప్రతిసారి ప్రేమ కనిపించడం కన్నా కూడా కక్ష సాధింపే ఎక్కువ ఉంది. అది క్లియర్ తెలిసిపోయింది మనకి. సో మనకి రోజు రోజుకి అమ్మాయి నిజస్వరూపం బయటకు వస్తున్నప్పటికీ మనం అలా కొంచెం ఆడపిల్ల కదా ఆడపిల్ల కదా అని చాలా వరకు ఓపిక పట్టారు. లాస్ట్ ఇంకా శేఖర్ బాషా గారి మీద దాడితో కన్ఫర్మ్ అయిపోయింది, ఆ అమ్మాయి ఒక పర్వర్ట్ అయిపోయింది, పరిస్థితి అట్లా అయిపోయింది ఆ అమ్మాయి. సో ఇంకా అలాంటప్పుడు ఆ అమ్మాయి ఇంకా ఏం చేయాలో తెలియక దాడికి కూడా తెగబడుతుందంటే వాళ్ళు ఆ మత్తులు ఏమన్నా చేస్తారేమో అని అక్కడ నేనైతే దాడిని తీవ్రంగా ఖండించాను. శేఖర్ బాషాకి ఆయన ఫస్ట్ నుంచి న్యాయం వైపు పోరాటం చేస్తుంటే నేను కూడా మభ్యపడ్డాను. అంటే ఆ అమ్మాయి పెట్టిన మభ్యలో పడ్డా, అంటే మభ్య పెట్టడం అంటే ఆ అమ్మాయి ఏదో చెప్పింది నమ్మేశాం, నిజమేలే ఆడపిల్లని మోసం చేస్తారని.
ఓకే.
సో అలాంటి మాయలోకి మేము కూడా నెట్టివేయబడి తర్వాత రియలైజేషన్ వచ్చిన తర్వాత ఏంటంటే, రియలైజేషన్ అని నేను కూడా ఎందుకు అంటున్నానంటే ఒక తప్పు వైపు మనం సపోర్ట్ వెళ్ళకూడదు. ఎప్పుడు డ్రగ్ మనం ఎందుకంటే సపోర్ట్ చేస్తాం, డ్రగ్కి సపోర్ట్ ఖచ్చితంగా చెయ్యం. మనం ఎప్పుడు నిజాయితీగా నిజం ఒప్పుకుంటాం, మనం తప్పు చేయనప్పుడు ఖచ్చితంగా నిలబడతాం నిర్భయంగా. సో అమ్మాయి నిజంగా అమ్మాయి వైపు ఎటువంటి ఇది లేకపోతే ఖచ్చితంగా అమ్మాయికి సపోర్ట్ వెళ్ళేవాళ్ళం. కానీ అమ్మాయి వైపే తప్పులు ఉన్నప్పుడు అమ్మాయికి నేను ఎందుకు సపోర్ట్ చేస్తాను? అమ్మాయి అయితే సపోర్ట్ చేసే అక్కర్లేదు కదా, అమ్మాయి అయినంత మాత్రాన సపోర్ట్ చేయకూడదు, న్యాయం వైపే ఉండాలి, అది రూల్.
అవును. ఎస్.
సో నేను అందుకని ఇంకా అబ్బాయి చేస్తున్న ఫైట్ కూడా తను వాళ్ళ ఫ్రెండ్ కోసం ఎంత కష్టపడతారో శేఖర్ బాషాకి సపోర్ట్ చేయాలనుకున్నా, ఆ ప్రీతికి సపోర్ట్ చేయాలనుకున్నా. నేను లావణ్య నిజస్వరూపం నేను కుండ బద్దలు కొట్టినట్టు నేను కూడా నాకు తెలిసినంత వరకు విశ్లేషణ చేసి చెప్పాను. ఈరోజు అది అతనికి బెయిల్ వచ్చేసరికి చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే నిజం వైపు ఉన్నప్పుడు అందులో ఫ్రూట్ఫుల్గా మనకి చిన్న ఫలం అందినా కూడా ఆనందం అనిపిస్తుంది. సో అబ్బాయి ఇప్పుడు సేఫ్గా బెయిల్ వచ్చింది కాబట్టి హ్యాపీ అబ్బాయి. తర్వాత ఏం జరుగుతుంది?
ఇప్పుడు కోర్టు కూడా బెయిల్ ఇచ్చింది కాబట్టి కళ్యాణ్ గారు న్యాయం రాష్ట్రం వైపే ఉందని చెప్పి కోర్టు కూడా నమ్మిందని మనం భావించవచ్చా?
ఖచ్చితంగా నమ్మిందండి కోర్టు. కోర్టు మామూలుగా ఎవరినైనా మీరు ఏదన్నా చీట్ చేయొచ్చు, కానీ కోర్టుని చీట్ చేయలేము కదా మనం.
ఎందుకంటే నాకు చాలా కోర్టు అనుభవాలు
ఓకే.
అండ్ అండ్ ఇంకొక గొప్ప విషయం ఏంటంటే అమ్మా, ఆ judgement, I mean bail కూర్చున్న జడ్జి కూడా మహిళా జడ్జి.
ఉన్నాయి కాబట్టి నేను చెప్తున్నాను. Congratulations Basha గారు, మీకే
ఎస్.
చాలా సంతోషం.
ఓహో.
నిజంగా మహిళ అక్కడ మహిళకి నిజంగా మహిళ అయ్యుండి కూడా మహిళ వైపు ఆలోచించలేదంటే జడ్జిలు ఎంత క్లియర్గా ఉన్నారో చూడండి. మహిళలు కూడా మహిళలకు సపోర్ట్ చేయరు, దొంగలకి ఎప్పుడు సపోర్ట్ ఉండదు, ఇది క్లియర్. దొంగగా మనం ఏదన్నా చేద్దాం అనుకుంటే, తప్పుడు కేసులు పెడదాం అనుకుంటే ఎప్పుడు సపోర్ట్ చేయరు. అంటే దొంగ కేసులకి ఎప్పుడు సపోర్ట్ రాదు. మహిళ అయ్యుండి కూడా జడ్జి గారు, అది నేను విన్నాను, నాకు కూడా అర్థమైంది. అక్కడ కూడా మా లాయర్స్ ఉన్నారు లోపల, వాళ్ళు నాకు అన్నప్పుడు కూడా అన్నారు, వాళ్ళకి కొంచెం గట్టిగానే పడ్డాయండి మొట్టికాయలు అని. సో ఏంటండి దాని అర్థం అంటే, ఏంటి దాని అర్థం, ఈ వీళ్ళు చేసింది తప్పుడు కేసు అనేది అక్కడ క్లియర్ అయిపోయింది. సో ఇప్పుడు ఎంత తొందరగా రాజ్ తరుణ్కి ఇది క్వాష్కి వెళ్తారా లేకపోతే ఎట్లా వెళ్తారో, ఈ కేసు పోవాలని నేను మరొక్కసారి కోరుకుంటున్నాను.
ఓకే.
ఆ అమ్మాయికి ఫస్ట్ డ్రగ్ కేసులో ఈ డ్రగ్స్ గురించి పదే పదే మాట్లాడి ఈ ప్రీతి అనే అమ్మాయి ఎవరైతే ఉందో ఆ అమ్మాయిని ఇప్పుడు ఒక విక్టిమ్ అండి, ఒక సాక్షిని కాపాడుకోవాల్సిన అవసరం మనందరిపైన ఉంది. సాక్షికి మనం తప్పుగా వాళ్ళందరూ మిస్యూజ్ చేసి ఆ అమ్మాయి పైన వీడియోస్ అన్నీ రిలీజ్ చేస్తున్నారు. అది చేయకుండా ఆపాలి, ఆ అమ్మాయిని సపోర్ట్ చేయాలి, ఆ అమ్మాయిలా ఎంతమంది బాధితున్నారో అందరికీ అండగా నిలబడాలి. ఖచ్చితంగా ఈ కేసులో ఎంతమంది ఉన్నారో బయటికి తీయాలి. ముందు లావణ్యని అర్జెంటుగా అరెస్ట్ చేయాలి ఈ డ్రగ్స్ విషయంలో.
ఓకే. అయితే ఉదయ ప్రీతికి సంబంధించి విషయాలు ఏవైతే శేఖర్ బాషా తీసుకొచ్చారో, గతంలో ఎలాంటి పరిస్థితి ఉంది, లావణ్య ఏమేం చేశారని చెప్పి కొన్ని ఆధారాలతో ప్రొజెక్ట్ చేశారు.
ఇవన్నీ చేసిన వాటిలో.
మళ్ళీ ఈ ఉదయ ప్రీతి ఎలాంటి వారు అనేది కూడా కొన్ని ఆడియోలు వీడియోలు లావణ్య బయట పెడుతున్నారు. సో ఈ రకమైనటువంటి వ్యవహారాన్ని ఎట్లా చూడాలంటారు మనం?
అవును, ఇది చాలా చాలా రాంగ్ అండి. ఎవరు వస్తే వాళ్ళ మీద మేము వీడియోలు వేస్తాము, ఎవరు వచ్చినా అంటే ఈ అమ్మాయి అన్ని దాచుకొని పెట్టుకుందనమాట. ఈమెకి ఆల్రెడీ ప్రీ ప్లాన్డ్, ఎప్పుడో ఒక రోజు మనకి ఎదురు తిరుగుతారు ఖచ్చితంగా వీళ్ళందరూ, కాబట్టి వీళ్ళ పిలకలు మన చేతిలో ఉండాలని అందరి వీడియోలు తీసి పెట్టుకుంది ఈమె, ప్రీ ప్లాన్డ్. అంటే ఎంత మైండ్ క్రూయల్గా ఉందో అర్థమవుతుంది అక్కడే. సో ఆ అమ్మాయి మైండ్ ఎంతవరకు ఉందని వాళ్ళ వీడియోలు అన్నీ పెట్టుకొని
ఆఖరికి ఆఖరికి మిమ్మల్ని కూడా బ్లాక్మెయిల్ చేయడానికి ట్రై చేస్తుందని విన్నాం.
నన్ను బ్లాక్మెయిల్ చేసేంత ధైర్యం ఉన్న వాళ్ళు ఇంకా ఉంటే రమ్మనండి, ఏం పర్లేదు. కానీ ఆమె జూజూబీ అని నిన్న కూడా చెప్పా, ఇప్పుడు కూడా చెప్తున్నా, జూజూబీ. ఆమె ఏం బ్లాక్మెయిల్ చేస్తుందంటే నేనే కావాలంటే ఆడియో నేను ఇస్తాను ఆమెకి. ఆమె ఏం మాట్లాడింది, ఎంత యాక్టింగ్ చేసిందో, ఎంత ఏడ్చిందో నా దగ్గర ఉన్నాయి. నేను కావాలంటే డైరెక్ట్ నేనే వదిలేస్తాను, ఆమె వదిలేదంటే ఆడియోలు నేనే వదులుతా. తెలియనప్పుడు సపోర్ట్ చేశాను, ఒప్పుకున్నాను కదా నేనే, మొన్నటి నుంచి చెప్తున్నా ఆమె చేసినవి.
ఓకే.
మొన్న నేను అప్పుడు తెలియనప్పుడు ఎవరైనా సపోర్ట్ చేశారండి, శేఖర్ భాష ఇంత తప్పుడు పనులు చేశారా అని అడుగుతాను,
అదే ముందు చాలా బాగా మాట్లాడేవారు కళ్యాణి గారు, నాకు చాలా బాగా సపోర్ట్ చేశారు, రాస్తున్న విషయాలు కూడా కొన్ని చెప్పారు, ఇలా మాట్లాడారు. అవి నేను ఇప్పుడు నాకు నెగిటివ్గా మాట్లాడుతున్నారు కాబట్టి అవి నేను ఒకసారి రిలీజ్ చేస్తానన్నట్టు తెలిసింది.
చేయమని చెప్పండి. ఇప్పుడు ఒక మాట చెప్పమంటారా, రాజ్ తరుణ్ విషయం నేను ఏం మాట్లాడాను నాకైతే గుర్తులేదు. ఆమె చెప్పినవన్నీ నా దగ్గర కూడా ఉన్నాయి, రిలీజ్ చేద్దాం మనం కూడా.
ఆ అమ్మాయి ఏం చెప్పిందో, నేను ఆ అమ్మాయికి నేను కాల్ చేయలేదు, ఆమె నాకు కాల్ చేసింది. నన్ను కూడా ఏదో విధంగా అంటే చూసారా, ఎవరికి కాల్ చేసినా రికార్డ్ చేసి పెట్టుకుంటుందంటే ఎంత మైండ్ ఎలా ఉందో ఆమెది. మనం అవన్నీ పెట్టుకోం.
క్రిమినల్.
నా ఫోన్లో ఆటోమేటిక్ కాల్ రికార్డర్ ఉంటుంది, ఎందుకంటే నాకు బోల్డ్ అండ్ థ్రెట్స్ ఉంటాయి, నాకు బోల్డ్ అని ఉంటాయి, ఆటోమేటిక్ కాల్ రికార్డర్ ఉంటుంది. ఇంకొకటి చెప్పమంటారా, నిన్న నేను ఆ అమ్మాయి రిలీజ్ చేస్తుంది అన్న తర్వాత ఆ అమ్మాయి పేరు ఫీడ్ చేశా. అది కూడా నేను మా చాలామంది సమక్షంలో ఆ అమ్మాయి నెంబర్ అడిగి నొక్కి ఇదేనా నెంబర్ అని చెప్పి ఆ నెంబర్ని ఫీడ్ చేస్తే హిస్టరీలో దొరకకపోతే ఓకే ఓకే ఎక్కడుందని చెప్పి మళ్ళీ రిఫ్రెష్ చేసి అన్నీ చేసి ఎక్కడ ఉండొచ్చు అని చెప్పి అప్పుడు తీసాను నేను.
ఓకే.
మీకు అర్థమైందండి? నేను అన్నీ తీసేస్తా, అసలు అమ్మాయి పేరు కూడా ఫీడ్ చేయలేదు నేను, ఎందుకంటే వేస్ట్ ఈ అమ్మాయి పేరు ఎందుకు మనకి అన్నట్టుగా అనిపించింది 2-3 రోజులు డిస్కషన్స్ని వినంగానే.
Yes.
నాకు అమ్మాయి వాయిస్లు అమ్మాయి వినంగానే. అలాంటిది నాకేం పని అండి, నా ఫోన్లో ఆటోమేటిక్ కాల్ రికార్డ్స్ ఉంటాయి కాబట్టి నేను ఏది సేవ్ చేసినా సేవ్ చేయకపోయినా సేవ్ అయిపోయి ఉంటాయి కాబట్టి లక్కీగా దొరికింది.
ఓకే.
లేకపోతే ఆ అమ్మాయి ఏదేదో మ్యానిపులేట్ చేసి నన్ను ఎందుకు బెదిరిస్తుంది అండి? నన్ను బెదిరించండి నేను అంటే ఎవరు మాట్లాడతారు, నువ్వు పీక నొక్కేద్దాం నోరు నొక్కేద్దాం అని చూస్తారా?
అదే కదమ్మా, ఇప్పుడు నేను మాట్లాడానని చెప్పి నా గురించి బురద జల్లడానికి వాళ్ళని వీళ్ళు పట్టుకొచ్చింది, ప్రీతి మాట్లాడిందని చెప్పి ప్రీతికి సంబంధించిన పాత వాళ్ళని పట్టుకొస్తుంది. ఎవరు మాట్లాడితే వాళ్ళ నొక్కడమే వాళ్ళ పని అనమాట.
అందరితో మాట్లాడటం వేరండి, కరాటే కళ్యాణితో మాట్లాడటం వేరు.
ఇన్ఫ్యాక్ట్ ఛానల్ వాళ్ళకు కూడా బెదిరింపులు.
కాదు భాష గారు, మీరు అందరూ ఊరుకున్నారు, మీరు ఆడపిల్ల అని మీరు ఊరుకున్నారు.
<laughs>
అమ్మాయి ఏం వేసినా ఏం చేసినా ఏం కొట్టినా, నేను ఆడపిల్లనే కానీ ఆ అమ్మాయి తప్పు చేసేటప్పుడు దండించే ఇది కూడా భగవంతుడు మనకు అక్కో చెల్లో అన్నప్పుడు అమ్మాయి నన్ను ఏదైనా మాట్లాడింది అనుకోండి, సరే ఆ మెత్తగానే చెప్తాం అన్ని విధాలుగా, అందరితో అన్నట్టు కాదు కదా నాతో, సరే చూద్దాం, నేను కూడా ఆ అమ్మాయి మీద కేసు వేయొచ్చు, అప్పుడు నేను కూడా ఏమన్నా చెప్పొచ్చు, నేను కూడా వెళ్ళొచ్చు లీగల్ ఫైట్కి.
Okay. Okay. ఓకే.
అది
Basha గారు
I take leave. ఈ విజయాన్ని
ఫైనల్గా ఎందుకంటే మీరు స్టార్టింగ్లోనే ఇది మా తొలి విజయం అన్నారు. సో
యాక్చువల్గా సారీ, ఇది రెండో విజయం. మొదటి విజయం ఏంటంటే వాళ్ళు మస్తాన్ సాయి కేసు తప్పుడు కేసు అని చెప్పి సభాముఖంగా వాళ్ళు వాళ్ళని మోసే టీవీ ఛానల్లో వచ్చి కూర్చొని ఒప్పుకున్నారు.
మొదటి విజయం ఏంటి?
మస్తాన్ సాయి మీద పెట్టిన కేసు తప్పుడు కేసు అని చెప్పి ఒప్పేసుకున్నారు.
సార్ ఫోన్ వచ్చిందా?
ఫస్ట్ ఆ అబ్బాయి బయటపడ్డాడు. ఇప్పుడు రెండోది ఈ అబ్బాయి బయటపడ్డాడు. ఇక ఈ అబ్బాయి సంగతి మా నాన్న ఒక మాట అంటుంటారు, ఒరే రాజ్ తరుణ్కి నువ్వు ఉన్నారా,
కాదు, మొదటి చెప్పండి.
కాల్ చేశారా?
మరి నీకెవరున్నారా అని అడుగుతారు. ఏం పర్లేదు నాన్న, నాకు మీడియా ఉంది
ఓకే,
ఓకే.
అని చెప్తాను. Anyway, thank you, thanks for the support. Vali, I just take leave.
ఇక ఫైనల్గా
Correct.
అయిపోయిందా?
ఒక క్వశ్చన్.
కట్ అయిపోయిందా నాది?
ఇప్పుడు మీరు మొదటి నుంచి కూడా ఈ కేసుని టేకప్ చేసి, అంటే రాజ్ తరుణ్ ఫ్రెండ్ అని చెప్పేసి అయినప్పటికీ కూడా రాజ్ తరుణ్ ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్ అందులో కూడా చెప్పారు, నాకు అంత క్లోజ్ కాదు,
ఒకసారి కనుక్కో, అయిపోయిందా అంటే నేను లేస్తాను.
మామూలుగా
అయినా కానీ అసలు మాకు ఎలాంటి సంబంధం లేకపోయినా కానీ మేము ఇంట్రెస్ట్ చూపించకపోయినా కానీ శేఖర్ బాషా ముందుకొచ్చి అందరితో మాట్లాడుతూ ఉన్నాడు.
నా ఇంట్రెస్ట్ ఇది కాదు, రాజ్ తరుణ్ ఇంకొకళ్ళని కాదు. ఇప్పుడు ప్రీతి ఏం సెలబ్రిటీ కాదు, అయినా నా ఇంట్రెస్ట్, ఎందుకంటే న్యాయం అటుపక్క ఉంది, అందుకని నేను పోరాడతా ఖచ్చితంగా.
ఓకే.
రాజ్ తరుణ్ వైపు న్యాయం ఉంది, ఈ అమ్మాయి పెట్టేది తప్పుడు కేసు నాకు తెలుసు, అందుకనే నేను వచ్చా. ఎవరిదైనా సరే న్యాయం ఉంటే నేను వస్తా.
ఓకే.
నేను వస్తానంటే నన్ను యాక్చువల్లీ మీరే తీసుకొచ్చారు, నన్ను పెద్దోడిని చేసింది మీరే.
ఫోన్ వినిపిస్తుంది.
నిజం చెప్పాలంటే సో నా మాట వల్ల, నా దీనివల్ల న్యాయం నిలబడుతుందంటే నేను ఖచ్చితంగా
ఓకే.
నా ఫోన్ ఇక్కడ ఉంది.
వస్తాను.
అంటే ముందు నుంచి మీరు కేసు తీసుకున్న తర్వాత అసలు శేఖర్ బాషా ఎవడు మా మధ్యలోకి రావడానికి ఎవరు, అసలు మా ఫ్యామిలీ మెంబరా, మా ఇష్యూలోకి ఎందుకు ఎంటర్ అవుతున్నాడు, అసలు ఎవడు వీడు?
అదే ఆవిడ కరెక్ట్ కదా, అదే ఆవిడ మనం స్టూడియోలో కూర్చొని దమ్ముంటే ప్రూవ్ చేయి, దమ్ముంటే ప్రూవ్ చేయి, ప్రూవ్ చేసే 0.01% నేను గుండు కొట్టుకుంటా అడిగిందా?
ఓకే.
మరి మళ్ళీ ఎవడు ఎవడు అని అడుగుతా, నువ్వే కదా అడిగావు ప్రూవ్ చేయమని, మరి ప్రూవ్ చేస్తున్నావు.
మీరు న్యాయం వైపు ఉన్నారు, అంతా సాగుతూ ఉంది. సో ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నారు, చెప్పు దెబ్బలు తిన్నారు. అలాంటి సందర్భంలో మీకేమనిపించింది? స్ట్రైట్గా మీ గుండెలో ఉన్న మాట చెప్పండి.
పడ్డవాడు ఇప్పుడు చెడ్డవాడు కాదు.
అంతేనా? ఏ సినిమా డైలాగ్ చెప్పి
So I need to take leave, but yeah, thank you so much.
okay, మళ్ళీ ఒకసారి రండి. so కూలంకషంగా మరొకసారి సమగ్రంగా మాట్లాడుకుందాం.
Yes.
Yeah yeah ఒకసారి మనకి లైవ్లో జాయిన్ అయ్యారు అడ్వకేట్ మధు శర్మ గారు. వారితో కూడా ఒకసారి మాట్లాడదాం. రాజ్ తరుణ్ లాయర్ అయిన మధు శర్మ గారు, నమస్తే.
నమస్తే అండి.
మధు శర్మ గారు, శేఖర్ బాషా ఇప్పుడే చెప్పారు రాజ్ తరుణ్ లావణ్య కేసుకు సంబంధించి విజయం నమోదు చేశాం మేము అని చెప్పేసి అంటూ ఉన్నారు. బెయిల్ వచ్చింది, ఏం చెప్తారు మీరు?
లేదు, మొదటి నుంచి చెప్తున్నట్టుగానే ఈ కేసులో 493 అప్లికబిలిటీ అనేది చాలా very less chances, very less grounds. మేము ఆ రోజు చెప్పాము బెయిల్ వస్తుంది, రాజ్ తరుణ్ ఇందులో నిర్దోషిగా బయటపడతారు అని చెప్పాము. అది త్వరలో అది కూడా తేలుతుంది. మేము మొదట్లోనే చెప్పాము ఇందులో మేము మొత్తం లీగల్ గానే బ్యాటింగ్ చేస్తాం, లీగల్ గానే వెళ్తాం. రాజ్ తరుణ్ కూడా అదే మాట స్పష్టంగా చెప్పారు, ఇందులో లీగల్ గానే వెళ్తాం, లీగల్ గానే చూసుకుంటామని. సో వాళ్ళు ఏమి కేసెస్ పెట్టారో పెట్టారు. ఇవాళ జడ్జి గారు కూడా మొత్తం విన్నారు కాబట్టి బెయిల్ గ్రాంట్ చేయడమే జరిగింది. అంటే తను అంతకుముందు రాజ్ తరుణ్తో కలిసి ఉన్నాను, రాజ్ తరుణ్తో ఉన్నాను అని చెప్పినా కూడా మళ్ళీ మస్తాన్ సాయి మీద కేసు పెట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? అదే విషయాన్ని వాళ్ళు కీలకంగా లేవనెత్తడం జరిగింది. సో
1 అవరా?
ఆ కీలకమైన విషయం ద్వారానే రాజ్ తరుణ్ గారికి కూడా బెయిల్ రావడం జరిగింది. అందులో మాత్రం ఎటువంటి సందేహం లేదు. సో అతను న్యాయపరంగా చేసేటువంటి పోరాటాన్ని రాజ్ తరుణ్ కంటిన్యూ చేస్తారు.
నా గెస్ట్లు వచ్చేస్తారు.
ఇందులో ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి తగ్గాల్సిన అవసరం లేదు.
అమ్మో ఆయనే
యా కళ్యాణ్ గారు, మొత్తానికి ఈ కేసులో తొలి విజయం నమోదైందని చెప్పేసి చెప్తా ఉన్నారు.
సార్.
రాజ్ తరుణ్ ఇక మీద మీడియా ముందు కూడా వచ్చి పూర్తి స్థాయిలో క్లారిఫికేషన్ ఇస్తారని సమాచారం వస్తుంది. ముఖ్యంగా ఈ కేసు మొదలైనప్పటి నుంచి మేడం, ఇప్పుడు డ్రగ్స్ టర్మ్ తీసుకున్న విషయం కూడా మనకు తెలిసిందే, నిన్ననే మనం కూడా మాట్లాడుకున్నాం. సో ఈ డ్రగ్స్కు సంబంధించి ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, అవన్నీ కూడా వెలికి తీయాల్సిన అవసరం ఉందని చెప్తా ఉన్నారు. సో ఈ కేసు బిగినైన తర్వాత మిడిల్లో డ్రగ్స్ కూడా యాడ్ అయింది కాబట్టి సో డ్రగ్స్ గురించి ఏం చెప్తారు, ఎలాంటి పోరాటం చేయాల్సిన అవసరం కనిపిస్తుంది?
ఇప్పుడు డ్రగ్స్ అనేవి చాలా ప్రమాదకరం. పిల్లలందరూ పాడైపోయి భావితరాల్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది ఎంతైనా ఈ డ్రగ్స్ నుంచి.
కాబట్టి ప్రతి తల్లిదండ్రి కేర్ తీసుకోవాలి. ప్రతి తల్లిదండ్రి పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు, పబ్బులకి వెళ్తున్నారా, బయట కెఫీడేలకి వెళ్తున్నారా, ఎక్కడికి వెళ్తున్నారు, చాక్లెట్స్ తింటున్నారా, బిస్కెట్స్ తింటున్నారా, అందులో ఏం డ్రగ్స్ కలుపుతున్నారా, అన్నీ క్షుణ్ణంగా పరిశీలించుకొని మీ పిల్లల్ని మీరు జాగ్రత్త చేసుకోండి. తరువాత ఇలాంటి వాళ్ళు అక్క చెల్లి అని ఎరవేసే వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ రెడీగా ఉంటారు. వాళ్ళకి ఏదో దానిలో అలవాటు చేసిన తర్వాత వాళ్ళు వాళ్ళ సోయిలో ఉండకుండా వాళ్ళు వాళ్ళు బలైపోతారు. వాళ్ళు బలైపోయి వాళ్ళ నరాలు పనిచేయక ఎందుకు పనికి రాకుండా అయిపోతారు. సో నేను ఒకటే మాట చెప్తున్నా, ఈ డ్రగ్స్ పెడ్లర్స్ని కానీ ఈ డ్రగ్స్ యూజర్స్ని కానీ వీళ్ళందరినీ కూడా ఒకసారి చిన్న వల వేసి పోలీసులు నిఘా వేస్తే ఖచ్చితంగా దొరుకుతారు. ముఖ్యంగా ఈ లావణ్య ఇంత బహిరంగంగా మాట్లాడుతుంటే, ఇంతమంది మాకు డ్రగ్స్ ఇచ్చింది అని బహిరంగంగా చెప్తుంటే ఇంకా మనం ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? కాబట్టి యాక్షన్ తీసుకోవాలని పోలీసు వారిని కోరుతున్నాను. అక్కడ ఖచ్చితంగా ఆమెను అరెస్ట్ చేసి ఆమెను తీసుకెళ్ళి వీళ్ళందరికీ ఎందుకు ఇచ్చావు, నువ్వు ఇచ్చావా ఇవ్వలేదా అన్నది మాత్రం మొదలు పెడితే, ఆ అమ్మాయిలు చెప్పినట్టుగా మమ్మల్ని బంధించి చేసింది అన్నది నిజంగా ఆరోపణ అయితే, నిజమైతే ఖచ్చితంగా ఆ అమ్మాయి చెప్పింది ఆరోపణ అని ఆమె చెప్తుంది, నిజమని వీళ్ళు చెప్తున్నారు కాబట్టి అది తేల్చాల్సింది పోలీసులు. ఖచ్చితంగా ఈ అమ్మాయిని ముందు తీసుకొని వెళ్ళి మాట్లాడితే ఖచ్చితంగా దొరుకుతుందండి తీగ ఎక్కడో దగ్గర ఖచ్చితంగా దొరుకుతుంది. ఆ వెంటనే వీళ్ళు డ్రగ్స్ విషయంలో పురోగతి సాధిస్తారని నేను అనుకుంటున్నా. ఇలాంటి వాటిని మాత్రం నో టు డ్రగ్స్ అని ఇండస్ట్రీ అంతా కూడా ఫైట్ చేస్తున్నారు. ఇండస్ట్రీ అంతా చెయ్యాల్సిన అవసరం ఉంది. మేమంతా సపోర్ట్ చేస్తున్నాము, ప్రతి ఒక్కరం చేస్తున్నాము. మన గవర్నమెంట్ కూడా చాలా చాలా సీరియస్గా ఉంది ఈ విషయంలో. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేయాలి. నేనైతే ఈ డ్రగ్స్ విషయంలో ఖచ్చితంగా మేమందరం ఒక డ్రైవ్ తీసుకుంటున్నారు, చేస్తారు, చెయ్యాలి, చేద్దాము అందరం కలిసి. ఈవెన్ రాజ్ తరుణ్ కూడా ఇందులో పార్ట్ తీసుకొని, ఇప్పుడు రాజ్ తరుణ్ కూడా కలుపుకొని ఫైట్ చేస్తూ ఈ డ్రగ్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ అరెస్ట్ చేసే వరకు కూడా ప్రయత్నం చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇది చాలా చాలా ప్రాణాంతకం, ప్రమాదకరం.
ఓకే ఓకే కళ్యాణ్ గారు, ఒకసారి రాజ్ తరుణ్ లావణ్య కేసు గురించి మళ్ళీ ఒకసారి మాట్లాడుకుంటే, ముందు నుంచి కూడా నా రాజ్ తరుణ్ నాకు కావాలి, రాజ్ తరుణ్ మాల్వి మల్హోత్రా మాయలో పడిపోయాడు, ఆమె వలలో పడిపోయి నన్ను వదిలేశాడు, నన్ను మోసం చేశాడు, నా రాజ్ తరుణ్ నా దాకా వచ్చే వరకు నా పోరాటం కొనసాగిస్తా అని చెప్పి అన్నారు. కానీ రీసెంట్గా ఒక టర్న్ తీసుకున్నారు, నన్ను ఇంత ఇబ్బంది పెట్టాడు కాబట్టి రాజ్ తరుణ్ జైలుకి పోవాలి, రాజ్ తరుణ్ నాకొద్దు అన్న ఒక స్టాండ్ తీసుకున్నారు. అంటే ఈ రెండు స్టాండ్స్ని మనం ఎట్లా అనలైజ్ చేయాల్సిన అవసరం ఉందంటారు?
ఆ అమ్మాయికి ఒక స్టాండ్ లేదు. ఆ స్టాండ్ కరెక్ట్గా ఉంటే మనం 2 స్టాండ్లో 3 స్టాండ్లు చెప్పొచ్చు. ఇంకా రేపొద్దున ఇంకో టర్న్ తీసుకున్నా కూడా మనం ఆశ్చర్యపోకర్లేదు. ఆ అమ్మాయి ముందు కావాలని పోరాటం చేసిన అమ్మాయి అదే దాని మీద స్టిక్ ఆన్ అయి ఉండాలి. నాకు మధ్యలో వద్దు అందంటే, ఎందుకంటే ఆ అమ్మాయికి కూడా తెలుసు ఓడిపోతాను నేను కేసు, ఇది నేను కరెక్ట్ కాదు, నేను చేసినవన్నీ తప్పులు బయటకు వచ్చేసాయి, ఇప్పుడు నేను డ్రగ్ ఇది చేశాను అది చేశాను అని కూడా నా మీద లేనిపోను పడుతున్నాయి, డ్రగ్ వైపు వెళ్తుందని ఆమెకు కూడా తెలియకపోవడం వల్ల ఆమె ఏదో కొంచెం ముందు హడావుడి చేసింది, హీరో కదా డీఫేమ్ చేద్దామని. ఆమె అందరినీ అనుకున్నట్టుగా ఈ అబ్బాయిని అనుకుంది. అమ్మాయి టైం అంటే పాపం పండాలంటారు కదా, పాపం పండింది, రాజ్ తరుణ్ సేఫ్ అయ్యాడు. ఈమెకి కొంచెం కొంచెం చుక్కలు కనిపిస్తున్నాయి, అందువల్ల ఆమె రివర్స్ మాట్లాడింది. సో ఆ అమ్మాయి ఒకటే స్టాండ్ మీద లేదు, అమ్మాయి స్టాండ్ కరెక్ట్ కాదు, ఇప్పటికీ కాదు ఎప్పటికీ కాదు, అమ్మాయి కరెక్టే కాదు అన్ని విధాలుగా.
హ్మ్.
కాబట్టి ఆ అమ్మాయి రాజ్ తరుణ్ నాకు కావాలన్నా వద్దన్నా ఏదన్నా అమ్మాయికి ముందు నుంచి ఒక స్టాండ్ లేదు.
హ్మ్.
మస్తాన్ సాయి కావాలని ఆ అబ్బాయి గురించి వెళ్ళి కేసు పెట్టిన అమ్మాయి రాజ్ తరుణ్ మొన్నటిదాకా నాకు కలిసి ఉన్నాడని చెప్తున్నా. ఆ అబ్బాయి మంచోడు కాబట్టి ఉన్నాడు, కానీ ఎవరుంటారు సార్? ఎవరుంటారండి? ఎందుకు ఉండాలండి అసలు? ఎందుకుంటారు సార్?
హ్మ్.
2017 దాకే ఉన్నాడు, 15 దాకా అంటే ఏం లేదు, మొన్నటిదాకా ఉన్నాడని నాకు కూడా చెప్పింది ఆమె, అన్నీ చెప్పింది.
హ్మ్.
మా అత్తయ్య మామయ్యతో అన్నీ అందరికీ చూపించింది, ప్రూఫ్స్ చూపించింది. బట్ అవన్నీ ఎప్పటివి ఏంటన్నది పక్కన పెడితే వాళ్ళు కలిసి ఉన్నారంటే ఈ అబ్బాయి పరువు పోకూడదని నోరు మూసుకొని ఉన్నాడేమో అంతే.
హ్మ్.
పరువు ఎందుకు తీసుకోవాలని ఈ అమ్మాయికి భయపడి బ్లాక్మెయిలింగ్ కదా, బ్లాక్మెయిల్ చేస్తుందని భయపడ్డాడేమో.
ఓకే.
అబ్బాయి లేకపోతే ఎప్పుడో బయటకు వచ్చేవాడు, ఎందుకు బయటకు వస్తే ఎక్కడ నా పరువు పోతుందని ఉన్నాడు అబ్బాయి.
హుహు.
ఇప్పుడు ఈ అమ్మాయి విషయం మొత్తం బయటకు వచ్చేసిన తర్వాత ఇప్పుడు కోర్టే ఇచ్చింది కదండి సార్, కోర్టు అంతకన్నా క్లియర్ ఇంకేం లేదు కదా సార్.
ఓకే. హ్మ్.
కోర్టు కన్నా ధిక్కరించి ఎవరు మాట్లాడలేరు కదా. మన న్యాయస్థాన అత్యున్నత న్యాయస్థానాలే చెప్తున్నాయి కదా.
హ్మ్.
ఇప్పుడు ఆ అమ్మాయి నీకు ఎవరు కావాలని అడుగుతారు, ఇంకంతే కదా. ఎవరు కావాలి, ఎవరో ఒకరి మీద పెట్టాలి కేసు, ఇద్దరు ముగ్గురు మీద పెట్టేసి నాకు న్యాయం కావాలంటే నువ్వు ఎవరు అసలు నువ్వు చేసిందే అన్యాయం, నీకెలా న్యాయం ఇస్తారు? So అమ్మాయి స్టాండ్స్ కరెక్ట్గా లేవు, అమ్మాయి స్టాండ్ లేదు అసలు.
okay.
అమ్మాయి నేను ఒకటే చెప్తాను, అమ్మాయికి మంచి కౌన్సిలింగ్ ఇప్పించండి. అమ్మాయి పరిస్థితి బాగాలేదు, నేను ఒకటే చెప్పగలను, ఆ అమ్మాయి ఖచ్చితంగా కౌన్సిలింగ్ ఇప్పించండి.
హ్మ్. హ్మ్.
ఆ అమ్మాయి ఇప్పుడున్నట్టు ఒక క్షణంలో ఉండదు, మళ్ళీ ఒక గంటలో మీరు మాట్లాడి ఒక అరగంట సేపు అమ్మాయితో ఇంటర్వ్యూ చేయండి. ఆ రోజు ఎంతగా అరిచింది సడన్గా, అప్పుడు దాకా మాట్లాడుతున్నా మీ మీద అరవలేదా చెప్పండి?
హ్మ్. అవును.
మరి సడన్గా హైపర్ ఎందుకు అయింది? అలా ఎందుకు అవుతారు? ఎలాంటి వాళ్ళు అవుతారు అంటే అక్కసు, కోపం, నాది చెల్లట్లేదు అన్నప్పుడు అమ్మాయికి అది వచ్చేస్తుంది. అమ్మాయి చెల్లాలి అని అమ్మాయి అనుకుంటుంది, అందరి దగ్గర యాక్ట్ చేస్తుంది బాగానే, కానీ సడన్గా ఒరిజినాలిటీ బయటకు వస్తుంది.
హ్మ్.
ఒరిజినాలిటీ ఎందుకు బయటకు వస్తుందంటే నాది వీగిపోతుంది, ఏం లేదు ఇక్కడ, మనం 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 డౌన్ అయిపోతున్నాం అన్నప్పుడు అమ్మాయి ఒరిజినాలిటీ వస్తుంది.
ఓకే.
సో అదన్నమాట సంగతి.
ఓకే.
ఆ అమ్మాయిని మనం అసలు తీసుకోలే, ఫ్యూచర్లో అసలు ఈ కేసులు కూడా కొట్టేస్తారు. ఆ అమ్మాయి ఇంకా ఇరుక్కుంటుంది కేసుల్లో, చూడండి మీరు అలా.
హ్మ్. హ్మ్.
ఆ అమ్మాయి ఇంకా కేసుల్లోకి వెళ్ళిపోద్ది ఖచ్చితంగా, అరెస్ట్ అయ్యే
ఓకే. కళ్యాణ్ గారు, ఇంతకుముందు మీరు మస్తాన్ సాయి గురించి చెప్పారు. యాక్చువల్గా మస్తాన్ సాయితో కూడా ఉన్నట్టుగా వీళ్ళు ఎఫ్ఐఆర్ చూపించడం ఇదంతా వ్యవహారం జరిగింది. సో రాజ్ తరుణ్ కూడా చాలా సందర్భాల్లో చెప్పాడు, మస్తాన్ సాయితో ఆమెకి రిలేషన్ ఉంది, దానికి సంబంధించిన ఆధారం ఉందని చెప్పిన పరిస్థితి ఉంది. లావణ్య కూడా చాలా సందర్భాల్లో మస్తాన్ సాయి విషయాన్ని కూడా ప్రస్తావించింది. ఇంత కీలకంగా ఈ కేసులో మస్తాన్ సాయి ఉన్నప్పుడు మీరు ఇంతకుముందు అన్నారు అతను ఏదైనా భయపడి రాలేదేమో మీడియా ముందుకి వచ్చి ఉండడు అన్నారు. సో ఇంత జరిగిన తర్వాత కూడా న్యాయం వైపు ఉండాల్సిన అవసరం ఉందా లేదా?
ఉండాలండి. ఇప్పుడు ఆ అబ్బాయి రావాలి, ఆ అబ్బాయి బాధితుడు అయితే మాత్రం ఖచ్చితంగా వస్తాడు. లేదు ఆ అమ్మాయి అబ్బాయి కలిసి ఇంకేమైనా ఉన్నాయని భయపడుతూ ఉంటే అబ్బాయి రాడు. అయినా నాకేం సంబంధం, ఆ అమ్మాయి కదా చేసింది, ఇప్పుడు నేను వదిలేసానని సంథింగ్ ఏదో ఎవరి స్టాండ్స్ వాళ్ళకు ఉంటాయి. వస్తే చాలా బాగుంటుంది, అబ్బాయి కూడా ఏమన్నా ఇబ్బందులు పడున్నా ఏదైనా ఉన్నా వస్తాడు. లేకపోతే మనం ఏం చేయగలం?
హ్మ్.
ఇంకా అబ్బాయిని రమ్మని చెప్పి అయితే అడగలేరు కదా ఎవరు, అబ్బాయి ఎవరో కూడా తెలియదు ఎవరికి, ఓన్లీ ఫేస్ ఒకటే చూశారు, సో మాట్లాడిన వాయిస్ విన్నారు. సో అబ్బాయిని బయటకు వస్తే రప్పిస్తే చాలా మంచి జరుగుతుంది చాలా వరకు రాస్తానికి ఇంకా కూడా. కానీ ఒకటి, ఆ అమ్మాయి చాలా మందితో ఇలాంటి వీడియోస్ పెట్టుకొని బెదిరిస్తుంది అన్నదైతే అభియోగం కదా. అభియోగం ఏంటి క్లియర్గా ఉంది. ఇప్పుడు ప్రీతి వీడియోలు చేయడం అనేది నేను ఖచ్చితంగా చెప్తున్నానండి, ప్రీతి వీడియోలు ప్రతి యూట్యూబ్ ఛానల్లో కానీ ఎక్కడైతే ఇస్తున్నారో అన్నిట్లోంచి తీసేయాలి ఫస్ట్. ఎందుకంటే ఒక ఆడపిల్ల, ఆ అమ్మాయి ఒక విక్టిము, ఆ అమ్మాయిని ఒక ఇబ్బంది పెట్టింది, ఆమె ఏదో అయ్యింది, ఆ అమ్మాయికి తెలిసి తెలియని వయసులో చేసింది.
అవును.
ఇప్పుడు అమ్మాయి మారేనని చెప్తుంది, మారిన వాళ్ళకి మనం అవకాశం ఇవ్వాలి కానీ ఇంకొంచెం బురద చల్లకూడదు. సో అవి తీసేయాలి. తీయకపోతే నేను లీగల్గా కూడా వెళ్తా ఈ విషయంలో, నేనే వెళ్తా, నేనే ఫైట్ చేస్తా అవసరమైతే ప్రీతి గురించి.
ఓకే ఓకే ఎస్. మధు శర్మ గారు, నా వాయిస్ వినిపిస్తుందా మీకు? మధు శర్మ గారు.
వలి గారు చెప్పండి.
సో మధు శర్మ గారు, ఇవాళ హైకోర్టులో రెండు పక్షాల నుంచి వాదనలు విన్నారు జడ్జి. సో ప్రధానంగా రాజ్ తరుణ్కి అనుకూలంగా ఈ తీర్పు రావటాన్ని అంటే ఎలాంటి వాదనలు జరిగితే ఈ తీర్పు వచ్చిందని భావించవచ్చు? ఎందుకు రాజ్ తరుణ్ వైపు జడ్జి మొగ్గు చూపారంటే ఏం చెప్తారు?
లేదు, నేను వలి గారు, నేను మీకు మొదటి నుంచి చెప్తున్నాను, ఈ ఎఫ్ఐఆర్ స్టాండ్ అవ్వదు, 493 ఇందులో అప్లికేబుల్ అవ్వదు, 493కి సంబంధించినటువంటి గ్రౌండ్స్ అన్ని ఫుల్ఫిల్ చేయట్లేదని నేను మీకు మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను. సో ఈసారి కూడా మేము అదే వాదన ముందుకు తీసుకెళ్ళడం బలంగా జరిగింది. ఈ ఎఫ్ఐఆర్ లో మాత్రం 493 అనేది అప్లికబుల్ కానీ కాదు పూర్తి స్థాయిలో. ఎందుకంటే ఈవిడ మధ్యలో వెళ్ళి మస్తాన్ సాయిని ప్రేమించడము, మస్తాన్ సాయి లవ్ ని యాక్సెప్ట్ చేశానని చెప్పి ఆవిడే స్పష్టంగా చెప్పడంతో ఇంకెక్కడి నుంచి క్వశ్చన్ వస్తుందండి? ఈవిడ మళ్ళీ 493 పెట్టి హెరాస్ చేయడానికి కాకపోతే ఇంకెలాగ వస్తుంది? అదిగాక అంతకుముందు సెవెరల్ ఎఫ్ఐఆర్స్ కూడా ఆవిడ మీద ఉన్నాయి కదా. ఇవన్నీ కన్సిడర్ చేస్తారండి, ఎలాగంటే అలా పెట్టేయడం కాదు. వాళ్ళు ఏదో కేసు పెట్టారు కదని ఆయన స్పష్టంగా రాస్తారని మొదటి నుంచి చెప్తున్నారు. నేను లీగల్ గానే బ్యాటిల్ చేస్తాను, నేను లీగల్ గానే ముందుకు వెళ్తానని చెప్పడం జరిగింది. ఆయన వాళ్ళు లీగల్ గానే ముందుకు వచ్చారు, లీగల్ గానే ముందుకు వెళ్ళింది, వారు తెచ్చుకున్నారు బెయిల్. సో ఫర్దర్ గా జరగాల్సిన ప్రొసీడింగ్స్ అన్ని కూడా లీగల్ గానే జరుగుతాయి, ఇందులో ఎట్టి రకమైన సందేహం లేదు.
సో మధు శర్మ గారు, ఒక్క నిమిషం మీరు లైన్ ఉండండి సార్, మీ వాయిస్ క్లారిటీ మిస్ అవుతుంది, కొంత టెక్నికల్ ఇష్యూ ఉన్నట్టుంది. సో కళ్యాణ్ గారితో మాట్లాడదాం. కళ్యాణ్ గారు, చాలా సందర్భాల్లో శేఖర్ బాషా ఈ కేసుకు సంబంధించి తన పోరాటం చేసేటప్పుడు కీలక ఎవిడెన్స్లు సంపాదించేటప్పుడు కీలకమైనటువంటి ఒక వ్యాఖ్య కూడా చేశాడు.
చెప్పండి.
విల్లా కోసమే లావణ్య ఇదంతా చేస్తుంది, విల్లా కోసం, విల్లాను ఏదో రకంగా తన సొంతం చేసుకోవటం కోసం ఈ పోరాటం చేస్తుంది లావణ్య అని చెప్పేసి అంటున్నారు. మీకు అలాంటి అనుమానం ఏమైనా ఉందా? దానికోసమే ఇంత తపన తాపత్రయం లావణ్య వైపు ఉందంటారా?
ఎస్, నాతో మాట్లాడినప్పుడు కూడా మీరు ఎక్కడ ఉంటున్నారంటే విల్లాలో ఉన్నానంటే, అప్పుడు నేను అమ్మాయికి సపోర్ట్ మాట్లాడినప్పుడు కూడా అమ్మాయితో మాట్లాడిన, పాపం అమాయకురాలేమో ఆడపిల్ల, అమ్మ ఆ ఇంట్లోంచి నువ్వు వెళ్ళిపోతే మాత్రం నీకు ఏ ఆధారం ఉండదు, నువ్వు వెళ్ళకలే నేను కూడా అన్నాను అమ్మాయితో, అది కూడా చెప్తున్నా. కానీ ఒకటండి, ఆ అమ్మాయి ఖచ్చితంగా ఆ ఇంట్లోంచి వెళ్ళదు, ఆ విల్లా కోసమే చేస్తోంది, అది క్లియరే, ఆ అబ్బాయి చెప్పింది కరెక్టే. ఇంకోటి, ఇప్పుడు ఆ అమ్మాయి అక్కడి నుంచి వెళ్ళిపోయింది అనుకోండి, ఆ విల్లా లేదనుకోండి, ఆ అమ్మాయికి ఏం లేదు. ఇంకొకటి, వాళ్ళది ఇస్నాపూర్లో చిన్న ఇల్లు అండి, వాళ్ళ మదరు ఫాదర్ది చిన్న ఇల్లు, ఇస్నాపూర్ దగ్గరికి వెళ్తే తెలిసిపోతుంది, చిన్న ఇల్లు. అలాంటి ఇంట్లో ఉన్న వాళ్ళు లక్షలు లక్షలు ఎక్కడ ఇస్తారు? ఇప్పుడు ఆమెకి ఏ ఆధారం లేదు. ఇప్పుడు అనుకుందాం, అమ్మాయి దగ్గర డబ్బులు ఎక్కడెక్కడో ఏమో ఎక్కడి నుంచి వచ్చాయని తెలియదు. ఇప్పుడు ఆమె ఆ డబ్బులు కావాలి కాబట్టి ఆ విల్లా కావాలి ఆమెకి, ఆమె బతకడానికో లేకపోతే ఏదో విధంగా. రాజ్ తరుణ్ అమాయకుడు కాబట్టి గట్టిగా మాట్లాడితే ఆ ఇల్లు ఇచ్చేస్తాడు అనుకుంది. ఇప్పుడైతే నేను చెప్తాను, రాజ్ తరుణ్ మీరు ఆ ఇల్లు ఇవ్వక్కర్లేదు, అది ఏదైనా ఉన్నా సరే ఇవ్వాల్సిన అవసరం ఏం లేదండి ఆమెకి. ఎందుకంటే ఆమె అన్ని తప్పుడు ఆరోపణలు వేసి నాకు ఇవ్వాలి కాంపెన్సేషన్ అంటే అవ్వదు కదా.
అమ్మాయికి ఏంటి అసలు అది పద్ధతి కాదు కదా, అది కరెక్ట్ కాదు. అంటే నీ సర్వైవల్ కోసం అందరి మీద బురదేసేసి ఏది పడితే అది చేసి, అంటే మీ ఇద్దరు ఎంజాయ్ చేశారా ఏం చేశారా తర్వాత మీ ఇద్దరు తేల్చుకోండి. కానీ ఒక అమ్మాయిల జీవితాలతో ఆడడం, ఇట్లా చేయడం, డ్రగ్స్, నేను అమ్మాయిని డ్రగ్స్ విషయంలో ఫుల్గా వ్యతిరేకిస్తున్నా. పోలీసుల మీద అబద్ధాలు చెప్పడం ఇవన్నీ చేయడంతో నేను పూర్తిగా వ్యతిరేకిస్తున్నా. ఎందుకంటే పోలీసులు కరెక్ట్ కాదు, పోలీసులు ఎఫ్ఐఆర్ రాంగ్, అదన్నీ రాంగ్ అమ్మాయి మాట్లాడేది. సో అమ్మాయిని నేను వ్యతిరేకించడానికి అన్ని కారణాలు ఈ రెండు బలమైనవి.
ఓకే.
సో రాజ్ తరుణ్ని మోసం చేసిందా, మోసం చేసి ఇంకొక అబ్బాయితో ఉందంటే అది ఇంకొకటి, మూడోది. సో ఒక హస్బెండ్ ఉన్నప్పుడు ఇంకొకరు నువ్వు అలా చేయవు కదా, నువ్వు అలా చేసావంటేనే అర్థమవుతుంది కదా.
ఓకే.
సో అమ్మాయికి ఇవ్వాల్సిన అవసరం అయితే ఈ అబ్బాయికి లేదు, అమ్మాయి వెళ్ళిపోవాలి అసలు.
ఓకే.
ఇంకోటి చెప్పమంటే క్లియర్గా రాజ్ తరుణ్ ఆ ఇల్లు అమ్మేస్తే అమ్మాయి వెళ్ళిపోవచ్చు. అతను అమ్మేయాలి కామ్గా, ఇల్లు అమ్మేసి హ్యాపీగా డబ్బులు తీసుకొని వాళ్ళ అమ్మ నాన్నకి ఎక్కడైనా ఇల్లు కొనుక్కొని వెళ్ళిపోతే ఈ అమ్మాయి ఎక్కడ ఉంటుందండి? ఆ ఇంటి ఓనర్స్ వచ్చి వాళ్ళే ఖాళీ చేయిస్తారుగా, అయిపోయింది, సింపుల్
ఓకే. ఇప్పుడు 2014 నుంచి 17 వరకు కళ్యాణ్ గారు ఈ 3 సంవత్సరాల పాటు కలిసి ఉన్నాము అని చెప్పి అప్పటి వరకు ఉన్నాము, ఆ తర్వాత లేమని చెప్పి రాష్ట్రంలో కూడా కొంత క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు, మనకు తెలుసు.
అంతే.
మరి ఈ 3 సంవత్సరాలు ఉన్నదాని కోసం ఏమన్నా ఇచ్చే అవకాశం ఉందా, కాంపెన్సేషన్ అట్లా ఏమన్నా?
అది వాళ్ళ వాళ్ళ మధ్య అండర్స్టాండింగ్ అండి, అది మనకు తెలియదు అది. ఎందుకంటే వాళ్ళు వాళ్ళిద్దరుకున్న అండర్స్టాండింగ్ని బట్టి వెళ్తుంది అది. అబ్బాయి ఏమన్నా జాలి తలిచి ఏదో అనుకొని ఏమన్నా చేసుకోవాలి తప్ప లీగల్గా వెళ్తే కూడా ఏమో నాకు తెలిసినంత వరకు ఎంత తక్కువ ఇస్తారు సార్ జనరల్గా కూడా అబ్బాయి లేదు అని చూపించుకు చాలా ఉంటాయి దానిలో, అవన్నీ చెప్పలేము ఇప్పుడు. సో ఒకటేంటంటే ఇప్పుడు ఆ లీగల్గా వెళ్తాడా, ఎలా వెళ్తారో, అమ్మాయిని ఏదో విధంగా ఎందుకులే నాకు ఈ తలనొప్పి అనుకుంటే అబ్బాయి ఏదో ఒకటి చేసి అమ్మాయిని పంపించుకోవాలి.
ఓకే.
లేదా అమ్మాయి ఇంకెందుకు నాకు డబ్బులు అవసరం లేదన్నది అమ్మాయి మాటే నిజమైతే వదిలేసి వెళ్ళిపోవాలి. అమ్మాయి కామ్గా తప్పులు చేసింది, అందరి దగ్గర చెడ్డ అయిపోయింది, కామ్గా అమ్మాయి పని అమ్మాయి చూసుకోవాలి.
యా.